ఆత్మవరములు నీలో ఉన్నవి, ఆత్మతో మము నింపుము దేవా. ఆత్మవరములు నీలో ఉన్నవి అయ్యా, ఆశ తీర్చుము మా యేసయ్యా, ఆశ గొనియున్నామయ్యా, ఆశ తీర్చుము మా యేసయ్యా. యెహోవా దీవించువాడవు నీవేనయ్యా, దీవించువాడవు నీవేనయ్యా. ఉన్నవి కుమ్మరించుము మా యేసయ్యా, కృపా కనికరములు గల దేవా, కృపా జల్లులు కురిపించుమయ్యా, కృపా కనికరములు గల దేవా, కృపా జల్లులు కురి యెహోవా నీతిమంతులను దీవించువాడవు నీవేనయ్యా.
ప్రార్థన చేసి కుమారుని నీ మాటలు విత్తుచూ ఉండగా కూడి వచ్చిన మా అందరికీ ఏ మాటలు కావాలో ఆ మాటల చేత మీరు బలపరచమని ప్రార్థన చేస్తున్న తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. శ్రద్ధగా కొద్ది నిమిషాలు దేవుని మాటలు విందాం.
దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. యేసుక్రీస్తు ప్రార్థన పండుగలో ఫస్ట్ రోజు అనగా ఈరోజు నాకు సమయాన్ని ఇచ్చిన దైవజనుల గారికి నా నిండు వందనాలు. మనం ఇప్పుడు అమూల్య సమయంలో ఉన్నాము కాబట్టి వాక్యంలోనికి పోదాం. సామెతల గ్రంథము 11వ అధ్యాయము, దావీదు కుమారుడైన సొలొమోను వ్రాసిన సామెతలు 11వ అధ్యాయము 20వ వచనము చదువుకుందాం.
మూర్ఖచిత్తులు యెహోవాకు హేయులు, యథార్థించువారు ఆయనకిష్టులు. చిత్తులు యెహోవాకు హేయులు, యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకిష్టులు. యథార్థ ప్రవర్తించువారు ఆయనకిష్టులు. యథార్థముగా ఎవరు ప్రవర్తిస్తారంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వాళ్ళే యథార్థముగా ప్రవర్తిస్తారు. యథార్థముగా ఎవరు ప్రవర్తిస్తారంటే దేవుని యందు భక్తి, శ్రద్ధ ఇవన్నీ కలిగి ఉన్న వాళ్ళు యథార్థముగా ఉంటారు. మనం యథార్థముగా ఎవరెవరు ఉన్నారో నేను ఒక కొంతమందిని పరిచయం చేస్తా. వాక్యంలోనికి పోదాం. యోబు వ్రాసిన గ్రంథము 1వ అధ్యాయము 1వ వచనము. ఊజు దేశమునందు యోబు అను ఒక మనుష్యుడుండెను, అతడు యథార్థవర్తనుడు. ఇక్కడ చాలు. ఇక్కడ మనము చూసినట్లయితే ఊజు దేశమునందు యోబు అనే ఒక మనుష్యుడు ఉన్నాడంట. ఆ మనుష్యుడు ఎలాంటి వాడంటే యథార్థవర్తనుడు అంట. యథార్థవర్తనుడు. ఈయన యథార్థవర్తుడని ఈయనకి ఎందుకు పేరు వచ్చిందంటే, సాతానుడు పన్నిన కీడుకు ఈయన చాలా మొత్తపడ్డాడు. కానీ లాస్ట్కు గెలిపించాడు దేవుడు. ఈయన గెలిపించి ఈయనకి 7,000 గొర్రెలు, 3,000 ఒంటెలు, 500 జతల ఎడ్లను మరియు 500 ఆడుగాడిదలు కలిగి బహుమంది పనివారితో ఒక ఆస్తి ఉంది. ఈ ఆస్తి అంతా ఉంది. కానీ సాతానుడు ఈ యోబును మొప్పించాడు. మొప్పించినా కానీ దేవుని యందు భయభక్తులు వీడిపోలేదు, కానీ మరియు యథార్థతను విడిచిపెట్టలేదు. మనము చూస్తూ ఉంటాం, మనకి ఒక వెహికల్స్ కావాలన్నప్పుడు దేవునికి ప్రార్థన చేస్తాం, యేసయ్యా నాకు వెహికల్స్ కావాలి అని ప్రార్థన చేస్తాం. ఆ వెహికల్స్ వచ్చిన తర్వాత ఇంకా దేవుణ్ణి మర్చిపోతాం. అలాగే ఏదైనా అది ఆస్తి కానీ, తర్వాత ఇండ్లు కానీ, ఇవన్నీ మనకి ధనము సమకూరేంత వరకు మనము దేవునికి ప్రార్థన చేస్తాం. యేసయ్యా ఇవి అవి ధనము యేసయ్యా, నాకు గృహము కట్టాలని తండ్రి, మీరే సహాయము చేయండి అని అంటారు. కానీ ఆ గృహం మొత్తం సంపూర్ణముగా పని అయిపోయిన తర్వాత దేవుణ్ణి మర్చిపోతారు. కానీ ఈయనకి ఇవన్నీ కలిగినాయి, బహుమంది పనివారు మరియు ఒక ఆస్తి దండిగా ఉంది. ఈ ఆస్తి దండిగా ఉన్నా కూడా దేవుణ్ణి యందు యథార్థతగాను న్యాయవంతుడై దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడంట. ఈయన దేవుని యందు చాలా నమ్మకమైన వాడు. తర్వాత యథార్థవంతుడు, యథార్థవర్తనుడు. ఈయన యథార్థతను ఎప్పుడూ వదిలిపోలేదు. ఆయనకు కీడొచ్చినా, శ్రమ వచ్చినా, బాధ వచ్చినా, హింస వచ్చినా, ఇవన్నీ వచ్చినా ఈ యోబు అనే మనుష్యుడు యథార్థతను వీడలేదు. కాబట్టి ఈయన ఇవన్నీ కలిగినాయి. ఈయనకి కుమారులు 7 కుమారులు, 3 కుమార్తెలు ఉన్నారు. వీళ్ళందరూ చనిపోయినారు. ఆవులు చనిపోయినాయి, ఎడ్లు చనిపోయినాడు, గాడిదలు చనిపోయినాయి, ఒంటెలు చనిపోయినాయి. ఇవన్నీ కుమారులు కుమార్తెలు ఇవన్నీ చనిపోయినారు. ఆయనకు ఒక రోగం ఉంది, అదే ఆ రోగము ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఉన్నా కూడా దేవుణ్ణి విడిచిపెట్టలేదు. ఆయన దేవుని అందు యథార్థముగా ఉన్నాడు. కాబట్టి మనకి ఏదైనా చిన్న బాధ వస్తే ఏం దేవుడో ఏమో ఆయన ఈ బాధ కలిగించినాడు అని అనుకుంటాం. కానీ ఈయనకి ఇన్ని శ్రమలు, కుమారులను కుమార్తెలను పోగొట్టుకున్నాడు, 10 మంది సంతానమును పోగొట్టుకున్నాడు. ఈయనకి ఎంత బాధ ఉన్నా కూడా దేవుణ్ణి వీడిపోలేదంట, యథార్థముగా ఉన్నాడంట. అలాగే మనము చూసుకున్నట్లయితే రెండవ దిన వృత్తాంతముల గ్రంథము 14వ అధ్యాయము 1వ వచనము చదువుకుందాం. 1-2. అబియా తన పితరులతో కూడా నిద్రింపగా జనులు అతనిని దావీదు పట్టణమందు పాతిపెట్టి అతనికి బదులుగా అతని కుమారుడైన ఆసా రాజాయెను. ఇతని దినములలో దేశము 10 సంవత్సరములు నెమ్మది పొందెను. ఆసా తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగాను యథార్థముగాను నడిచిన వాడై అన్యదేవతల బలిపీఠములను పడగొట్టి ఉన్నత స్థలములను పాడు చేసి ప్రతిమలను పగులగొట్టి దేవతా స్తంభములను కొట్టివేయించి వారి పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయించుటకును ధర్మశాస్త్రమును బట్టి విధిని బట్టి క్రియలు జరిగించుటకును యూదావారికి ఆజ్ఞాపించి ఉన్నత స్థలములను సూర్యదేవతా స్తంభములను యూదావారి పట్టణములన్నిటిలో నుండి తీసివేసెను. అతని ఏలుబడి యందు రాజ్యము నెమ్మదిగా ఉండెను. ఆ సంవత్సరములలో అతనికి యుద్ధము లేక పోవుట చేత దేశంలో నెమ్మది కలిగి ఉండెను. యెహోవా అతనికి విశ్రాంతి దయచేసి ఉండగా అతడు యూదా దేశమున ప్రాకారములు గల పట్టణములను కట్టించెను. ఇక్కడ ఆగినట్లయితే ఈ ఆసా అబియా కుమారుడంట. అబియా వాళ్ళ తాత ముత్తాతలు ఎలాగైతే పాతి పెట్టారో చనిపోయి, ఈ అబియా కూడా అలాగే చనిపోయినాడంట. ఈ అబియా ఒక దేశానికి రాజు. ఈ అబియా రాజు చనిపోయిన తర్వాత ఆసా అయిన అబియా కుమారుడైన ఆసా ఈ రాజుగా పరిపాలించడానికి వచ్చాడు. ఆ ఆసా ఎలాంటి వాడంటే దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలమైన వాడంట, మరియు యథార్థముతో నడిచిన వాడంట. ఇక్కడ మనము చూసినట్లయితే ఆసా దినములలో ఆసా రాజైనప్పుడు 10 సంవత్సరములు ఆ దేశములో నెమ్మది ఉందంట. 10 సంవత్సరములు ఆ దేశములో నెమ్మది ఎందుకుందంటే ఈ ఆస యథార్థముగాను నడిచిన వాడంట, దేవునితో యథార్థముగాను తిరిగిన వాడంట, యథార్థతను వీడిపోలేదంట, మరియు యెహోవా దృష్టికి అనుకూలమైన వాడంట. మనము చూసినట్లయితే కొన్ని కొన్ని నాయకులు పరిపాలిస్తున్నప్పుడు కరువు వస్తుంది. 2019లో జగన్ గెలిచినప్పుడు భారీ వర్షాలు పడినాయి. ఆ రోజు పడిన తర్వాత మళ్ళీ అది 2021-22లో కరోనా వచ్చింది. అందరూ పెద్దలు ఏమన్నారు అంటే ఈ జగన్ రావడం వల్ల కరోనా వైరస్ వచ్చింది అన్నారు, ఇట్లా అంటుంటారు. కానీ ఈ ఆస రాజు అయినప్పుడు ఆ కరువులు ఏం లేదంట, నెమ్మది ఉందంట. 10 సంవత్సరాలు, 10 సంవత్సరాలు నెమ్మది ఉంది. తర్వాత అన్య దేవతల బలిపీఠములను పడవేశాడంట. అన్య దేవతలు బలిపీఠమును పడవేశాడంట, విగ్రహారాధికులను తీసివేశాడంట. తర్వాత తన పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయించుటకు ఒక పెద్ద మందిరమును ఈయన కట్టించాడంట. ఈ ఆస ఒక పెద్ద మందిరమును కట్టించి దేవతా స్తంభములను పడగొట్టి ఈయన ఒక పెద్ద మందిరమును కట్టించాడంట. తరువాత మనము చూసినట్లయితే యథార్థత, ఈయన ఇది యోబు యథార్థముగా నడిచినవాడు, ఆసా కూడా యథార్థముగా నడిచినవాడు. రెండు వారికి బహుధైర్యము పుట్టిస్తాడంట దేవుడు. వారికి బహుధైర్యము పుట్టిస్తాడంట దేవుడు. చూద్దాం యెహోవా యందు ఎవరు భయభక్తులు ఉన్నారు. చూద్దాం యెహోవా యందు ఎవరు భయభక్తులు ఉన్నారు. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము 1, 2, 3 చదువుకుందాం. ఇటలీ పటాలమనబడిన పటాలములో కొర్నేలి అని భక్తిపరుడొకడు కైసరయలో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయవాడు. మనం ఇక్కడ చూసినట్లయితే ఇటలీ పటాలమనబడిన పటాలములో కైసరయలో ఒక భక్తిపరుడు ఉన్నాడు. ఆ భక్తిపరుని పేరు ఏం పేరంటే కొర్నేలి. ఈ కొర్నేలి చాలా భక్తిపరుడు. తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఎల్లప్పుడూ ప్రార్థన చేసేవాడంట ఈ కొర్నేలి. తరువాత ప్రజలకు ఈయన ధర్మాలు చేయించు ఉండేవాడంట. మరియు ఈయన ఎల్లప్పుడూ ప్రభువునందు 3 గంటలప్పుడు ఈయన ప్రార్థన చేసేవాడంట తన కుటుంబముతో. తన కుటుంబము, బిడ్డలు, కొడుకులు, కొర్నేలి వీళ్ళందరూ చేసేవాడంట. ఎందుకంటే ఈ కొర్నేలికి యెహోవా యందు భయభక్తులు చాలా ఉన్నాయి. యెహోవా అంటే భయము, భక్తి చాలా ఉంది. ఈ కొర్నేలి ఎప్పుడు ఒక్క తప్పు చేసలేడండి. ఈ కొర్నేలి మంచిగా నడుచుకున్నాడు. తర్వాత యెహోవా యందు భయము భక్తితో నడుచుకున్నాడు. ఈ కొర్నేలి లాగా మనము కూడా ఉండాలి. అలాగే నేను ఒక స్త్రీని పరిచయం చేస్తా. అంత.